ఎంత ఫుడ్ మీరు అందించిన ఫుడ్ కూడా ఎవరో 10లో ముగ్గురుకో నలుగురుకో అందించేస్తే ఆ ముగ్గురు నలుగురు కూడా తినలేని పరిస్థితి, స్మెల్ వస్తుందని, బాగాలేదని, పాడైపోయిందని చెప్పేసి చాలా మంది పడేయడం కూడా జరిగింది. ఆ మాత్రం దానికి సేవ చేయడం అనవసరం కదా. ఈ వాలంటరీ వ్యవస్థని ఉపయోగించి 50 కుటుంబాలకి ఒక వాలంటరీని, అదే విధంగా ఒక అధికారిని నియమించేసి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేసి 50 కుటుంబాలకి ఏం కావాలో, మెడికేషన్ కావాలా, లేదంటే వాళ్ళకి ఫుడ్ కావాలా, లేకపోతే వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా, పెద్దోళ్ళు ఉన్నారా, ఏంటి, వాళ్ళు ఏమైనా సురక్షిత ప్రాంతాలకి తీసుకెళ్లే అవకాశం ఉందా, వాళ్ళకి ఏంటనేది ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉపయోగించుంటే ఎంత బాగుండేది చెప్పండి. మరి jagan గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా టైంలో మహమ్మారి 2 సంవత్సరాలు ఇంటికే పరిమితమైనటువంటి భయంకరమైనటువంటి దుస్థితిని ఎదుర్కొని ఈ రోజు వచ్చాం. నిన్న అన్నది మా పాప, మా పెద్ద పాప అన్నింది, ఏమన్నదంటే, మమ్మీ మనకి కరోనానే బాగుంది కదా, దీనికన్నా కరోనా ఉన్నప్పుడే దీనికన్నా కరోనానే బెటర్ అని చెప్పేసి మా పెద్ద పాప అనింది. మరి ఆ పాప అంటే చదువుకునే పిల్ల, తనకేం తెలుస్తుంది అంటే వాళ్ళకే అనిపించిందంటే చూడండి ఈరోజు సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉందనేది. ఇది నేను గవర్నమెంట్ని వేలెత్తి చూపిస్తున్నానని కాదండి, అక్కడ వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, వాళ్ళు చేసే ప్రయత్నంలో విఫలమయ్యారనేది నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. కరోనా టైంలో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఇంటింటికి ప్రతి ఒక్కరికి డోర్ కొట్టి మరి వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, తీసుకోవాల్సిన కేరింగ్ కానీ ప్రతిదీ చాలా చక్కగా అమలుపరచడం జరిగింది. మరి ఈరోజు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎందుకు ఫుడ్ అందించలేకపోయారు, ఎందుకు వాళ్ళు తాగడానికి నీరు అందించలేకపోయారు? అదేవిధంగా అట్లీస్ట్ వాళ్ళు బతిమలాడుకుంటూ ఆ బోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, మీరు ఎంత అడిగితే అంత డబ్బులు ఇస్తామనే దుస్థితికి ఈ రోజు చేరింది. మరి ప్రభుత్వం ఇలాంటి టైంలో, ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం ఉపయోగపడాలి కదా ప్రజలకి. మరి ప్రభుత్వం ఉపయోగపడినప్పుడు ప్రజలు వెళ్ళి ఎవరి దగ్గర మొరపెట్టుకుంటారు? మీరు ఒకసారి ఆలోచించండి. ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటాయి, ఇవన్నీ కామనే అనుకోవచ్చు. కానీ వచ్చినప్పుడు ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, లోకల్గా ఉన్నటువంటి అధికారులు వచ్చారా లేదా, అక్కడ ముంపు ప్రాంతాలకి గురైనటువంటి వాళ్ళని పరామర్శించడానికో లేదా వాళ్ళకి ఏం అవసరమో లేకపోతే వాళ్ళకి ఏంటనేది నీడ్ అనేది చూడాలి కదా. చిన్నపిల్లలు, పసిపిల్లలు ఉంటారు, కరెంట్ లేకుండా ఎలా ఉంటారండి? ఫ్యాన్ లేకుండా, గాలి లేకుండా ఎలా ఉంటారు? మరి అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళాలి కదా. 90 బోట్లు తెప్పించారంటండి మచిలీపట్నం నుంచి. అంత రిస్క్ ప్రాంతంలో అంతమంది, కొన్ని వందల మంది జనాలు ఉన్నప్పుడు 90 బోట్లు ఏ మూలకు వస్తాయండి? ఎవరికి సరిపోతాయి 90 బోట్లు అనేది? ఒకసారి ఆలోచించండి. ఏ ప్రభుత్వంలో ఖజానాలో డబ్బులు లేవా? ప్రజలకి ఈ టైంలో కదా ఆదుకునేది.
నిజంగా చాలా బ్యాడ్ కండిషన్ అండి, చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఈరోజు నేను ఫేస్ చేశాను. నేను ఇలాంటి ఎక్స్పీరియన్స్ తీసుకుంటానని నా లైఫ్లో కూడా నేను ఇమాజిన్ చేయలేదు. ఈరోజు బయటకు వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో జయించి ఏదో చీకటి రాజ్యంలో నుంచి బయటకు వచ్చినట్టు అనిపించింది నాకైతే. కరెంట్ లేకుండా, ఫోన్స్ స్విచ్ ఆఫ్ అయిపోయి, వాటర్ లేకుండా, అంటే ఫుడ్ అంటే ఇంట్లో ఉంటుంది అనుకోండి, ఇవేమీ లేకుండా ఉండాలంటే ఎంత ఇబ్బంది అనేది నిజంగా. సో అట్లీస్ట్ ఇవేమీ లేకపోయినా మమ్మల్ని తీసుకెళ్ళండి అయ్యా బాబు, మమ్మల్ని తీసుకెళ్ళి మా వాళ్ళ దగ్గర చేర్చండి, లేదా మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని బతిలాడుతుంటే ఇదిగోండి వస్తాము అదిగోండి వస్తామని చెప్పేసి పారిపోయి మళ్ళీ రాకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలండి మరి? రాలేం కదా ఆడవాళ్ళు. ఇప్పుడు ఈదులాడుకుంటూ నీళ్ళల్లో స్విమ్మింగ్ చేసుకుంటూ పిల్లల్ని పసిపిల్లల్ని తీసుకుని మనం రాలేం కదా. అర్థం చేసుకోవాలి కదా గవర్నమెంట్ కూడా. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి, అందుకే చేసుకున్నాను. 3 రోజుల తర్వాత నా ఫోన్ ఈ రోజే ఆన్ అయింది. ఛార్జింగ్ పెట్టాను కార్లోనే, ఫస్ట్ కార్ ఎక్కగానే ఛార్జింగ్ పెట్టాను, వెళ్తున్నాను. సో ఏదైతేనేమి ప్రజలైతే చాలా అవస్థపడ్డారు. ఇంకొక గొప్ప విషయం ఇంకోటి మీకు చెప్పాలనుకున్నా, మర్చిపోయానండి. రిటర్నింగ్ వాల్ ఈరోజు కృష్ణానది నదీ తీర ప్రాంత పరివాహక ప్రజలందరూ కృష్ణలంక ముంపుకి గురవ్వకుండా ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు అంటే ఎంత కొంత నిజంగా jagan గారి పుణ్యమేనండి. ఆయనకి నిజంగా హ్యాట్సప్ చెప్తున్నాను. ఎందుకంటే పక్క నుండి అంటే ఈదేవాడికి తెలుస్తుంది లోతు ఎంత అనేది, పక్క నుండి ఒడ్డు నుండి వాడు ఎన్నైనా చెప్తాడు అన్నట్టు ఈ రోజు నేను ఒక బాధితురాలుగా ఉన్నాను కాబట్టే దాంట్లో లోటుపాట్లు ఏంటో ప్రాబ్లమ్స్ ఏంటో ఫేస్ చేస్తే కానీ తెలియలేదు.